Welcome to my channel. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఇది అంటే Nobita Drawing. ఈ డ్రాయింగ్ మీకు చాలా నచ్చుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి బాగుందా బాగాలేదా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హెయిర్, ఐస్, నోస్, ఫేస్ ఎట్లా వచ్చా షేప్స్లలో ఎలా వచ్చాయో చూడండి. మీరు మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూ చాలా బాగుంటుంది వీడియో. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా వచ్చింది వీడియో. నేను చేస్తున్నప్పుడు కూడా చాలా బాగుంది. షేప్స్ కూడా ఎలా బాగా వచ్చాయో చూడండి.
నువ్వు డ్రాయింగ్స్ అన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
ఆ ఫేస్ నా ఓన్గా నేర్చుకున్నా.
ఉమ్. నీ ఓన్గానే నేర్చుకున్నావు డ్రాయింగ్స్ అన్నీ?
అవును,
ఓన్గా ఎట్లా నేర్చుకున్నావు? ఓన్గా అంటే?
ఓన్గా అంటే యూట్యూబ్లో కొన్ని వస్తాయి కదా, అవి చూసి నేర్చుకున్నా.
ఉమ్. ఉహు. మీ స్కూల్లో నేర్పియరా అయితే? నేర్పించరా?
నేనే ఎవరిదైనా ప్యాడ్ మీద చూసుకుంటా ఒక డ్రాయింగ్ని, అది అది మీకు వేసేయాలా అంటే వేసిస్తా.
ఉమ్. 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 ఓకే, చాలా బాగా వేస్తున్నారు అభిరామ్ రెడ్డి మీరు. సి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఇవన్నీ మా డ్రాయింగ్ సామాన్. అంతేనా అభి?
Yes guys,
చూడండి ఇప్పుడు అందులోకి ఇంకా ఎన్ని వస్తాయో చూడండి ఐటమ్స్. ఓపెన్ చేసి చూపిస్తావా Abhi?
oil pastel,
Wow, oil pastels,
sketch pens,
water colours, okay.
okay, colour pencil,
What is the colour pencils? Yes, ఇవి గ్లిటర్స్ అండి, త్రీ గ్లిటర్స్.
glitters, అవి
ఈ సెట్ అంతా మాకు వన్ నైంటీ నైన్లోనే వచ్చాయి. ఓన్లీ కేవలం వన్ నైంటీ నైన్లోకే ఈ one two three four items వచ్చాయండి మాకు. అండ్ దాంతోపాటు drawing book, colour pencils and one pencil, eraser, sharpener కూడా వచ్చింది.
eraser, sharpener,
ఓన్లీ వన్ నైన్ ఇన్ని ఐటమ్స్ వచ్చాయండి మాకు.
దీంతో
ఏ కలర్స్తోని కలరింగ్ చేస్తావు
Water colours.
ఇప్పుడు నువ్వు వేసిన ఈ డ్రాయింగ్ ఇది Nobita.
sketch Nobita
నోబితాకి ఏ కలరింగ్ వేస్తున్నావు ఇప్పుడు? నువ్వు ఎవిటితో కలరింగ్ చేస్తున్నావు?
sketch sketch pens.
పెన్సిల్సా, పేస్టల్సా, స్కెచ్ పెన్సా?
Yes,
Okay, come on.
ఇప్పుడు మాత్రం నేను ఎల్లో వేయబోతున్నాను guys. Dress
Yellow colour T షర్టా అండి అభిరామ్?
ఎస్ అండి, ఎస్.
ఓకే, ఓకే ఓకే చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కలరింగ్ చేస్తున్నాడో.
మీకోసం గైస్, అందుకే ఇంత ఫాస్ట్గా వేయాలి. వీడియో తీయాలి, టైం కావాలి, ఇవన్నీ చేసేసరికి టైం అంతా అయిపోతుంది. ఎంకరేజ్, కొంచెం సపోర్ట్, నన్ను మీదికి ఎగిరిస్తే బాగుంటుంది.
నెక్స్ట్ ఏ కలర్ వేయబోతున్నారు Abhiram?
Yeah,
What is that?
Blue,
ముఖం.
దానికి బ్లూ వేస్తారు.
సీ ఫ్రెండ్స్, నేనేమో రెడ్ వేయమంటున్నాను, వాడేమో బ్లూ వేస్తా అంటున్నాడు. రెడ్ వేస్తున్నాడు ఇప్పుడైతే నా మాట మేరకు. చూడండి కాంబినేషన్ బాగుందా లేదా అని. లేదంటే కామెంట్ చేయండి, అవునన్నా కామెంట్ చేయండి.
ఏమొద్దు గైస్.
నచ్చితే ఎస్ అని కామెంట్ చేయండి, నచ్చకుంటే నో అని కామెంట్ చేయండి అండి.
ఎస్ గైస్, నాకు నచ్చిన మా మమ్మీ నచ్చిన please share and subscribe. Colour pencils guys, bye. చూసేయండి చూసేయండి. స్కిన్ కలర్ రా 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 వచ్చేసింది మన స్కిన్ కలర్. చూసుకోవాలి స్కిన్ అవుతుంది. హలో గాయ్స్, ఓ అయినా చూడండి గాయ్స్, చూడండి చూడండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి గాయ్స్ కొంచెం. అవంతా ఒకటి చెప్పాడు. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఒక స్కెచ్ పెన్ తీసుకోవాలి గాయ్స్,
ఏ కలర్?
Black sketch. ఇప్పుడు మూతికి ఇత్తనీయాలి, ఇప్పుడు మూతికి ఇత్తనీయాలి, నీయాలి. లాస్ట్కి వేద్దాం. చూడండి గైస్ ఎంత బాగా వస్తుందో.
చూడండి కానీ
మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.